నూతన మసీదు నిర్మాణంకు శంకుస్థాపన చేసిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. టీడీపీ మండల నాయకులు శ్రీనివాస్ యాదవ్, విశ్వనాథ్ రెడ్డి, వెంకటయ్య, హుస్సేన్, జిన్ను, శ్రీనివాస్ రెడ్డి, బాలేశ్వర్ రెడ్డి, కాదర్ బాషా తదితరులు మంత్రికి ఘన స్వాగతం పలికారు. అన్ని వర్గాలకు కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తూ అభివృద్ధి పథంలో నడిపించడమే లక్ష్యమన్న మంత్రి ఎన్ఎండి ఫారూక్. నంద్యాల నియోజకవర్గ పరిధిలోని గొప్పాడు మండల కేంద్రంలో ఎన్నో ఏళ్లుగా మసీదు నిర్మాణం కోసం వేచి ఉన్న ముస్లింలకు నేడు కల నెరవేరిందని, ఇంకా మండలంలోని నియోజకవర్గంలో అభివృద్ధి చేసే ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తున్నామన్న మంత్రి ఎన్ఎండి ఫారూక్. ఈ కార్యక్రమంలో మంత్రి కుమారులు ఫయాజ్, ఫిరోజ్ తో పాటు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ముస్లిం గ్రామ ప్రజలు భారీగా తరలివచ్చారు. మంత్రి వెంట Urdu schools D I Asamuddin, M R O Khaja Moinuddin, S I Sudhakar Reddy పాల్గొన్నారు.
అవతల పోతే ఒక ఫోటో తీసుకోవచ్చు.
بسم الله، الحمد لله رب العالمين، اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد.
కింద పెట్టు, వదిలేసి.
ఆమేన్.
اللهم لا سهل إلا ما جعلته سهلا وأنت تجعل اللهم سهلا.
ఆమేన్.
अल्लाह आज इस मस्जिद का
ఎవరన్నా పిలువు, మళ్ళీ మనం మర్యాద
కూర్చోండి. ఇది అయిపోయినాక ఆడ దువా చేస్తారు. ఈ కార్యక్రమం పూరా हो जाते.
वालों के लिए रहमत का ज़रिया बना, हिदायत का ज़रिया बना, बरकतों का ज़रिया बना। जो कुछ इसमें हिस्सा लिए हैं आज अल्लाह उन सबको जो है यहाँ आने को कबूल फरमा।
आमीन।
आमीन। वसल्लल्लाहु अला नबीना मुहम्मद व अला आलिहि व अस्हाबिहि अजमाइन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।
ఆమేన్.
మన మన రాష్ట్రంలోనా మన రాష్ట్రంలో కొన్ని వేలు ఇచ్చింటారబ్బా. దాదాపుగా ఇప్పటికీ దాదాపు ఎనిమిది నుంచి పదివేల వరకు తెలంగాణ రాష్ట్రము ఆంధ్ర రాష్ట్రం కలిసినప్పుడు ఎనిమిది వేలు ఇచ్చినాను నేను రెండు వేల మూడు రెండు వేల నాలుగు వరకు. దాని తర్వాత మళ్ళీ మధ్యలో ప్రభుత్వం కొన్ని రోజులు కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మళ్ళీ మళ్ళీ మన ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నుంచి మళ్ళీ మళ్ళీ కొన్ని వందల మసీదుకి ఇచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదమూడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు రూపాయి వేయలే. ఇచ్చిన డబ్బులే రిలీజ్ చేయలే. మేము అప్పటికే కొన్ని కొన్ని కోట్ల రూపాయలు రిలీజ్ చేసాం. ఎలక్షన్ ముందు కాబట్టి దృష్టిలో పెట్టుకొని అన్ని మసీదులకు ఇచ్చాం. అన్ని అన్ని మండల హెడ్ క్వార్టర్లు కూడా షాదీఖానాలకు ఇచ్చాం. అన్ని మండల హెడ్ క్వార్టర్లు కూడా మీకు అన్ని రకాల సదుపాయాలు కావాలని చెప్పి షాదీఖానాతో పాటు అక్కడ మసీదు ఏర్పాటు చేయాలని చెప్పి ఇచ్చాం. కానీ ఏది కూడా ఆయన చేయకుండా ఈద్గాలు కానీ ఖబర్స్థాన్లు కానీ ఏ దానికి ఇవ్వలేదు, ఒక రూపాయి ఇవ్వలేదు. సో మళ్ళీ నా దగ్గర దాదాపు కొన్ని నేను అనుకుంటాను ఒక నలభై యాభై షాదీఖానాలు మళ్ళీ డబ్బులు అడుగుతూ ఉన్నారు. కొన్ని వందల మసీదులు కూడా వచ్చినాయి ఇప్పటికే రిప్రజెంటేషన్స్. అన్ని ఇక్కడ నియోజకవర్గాలు అన్ని అందరూ గౌరవ శాసనసభ్యులు ఇచ్చారు. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు కొంచెం వెసులుబాటు ప్రభుత్వం అయిన తర్వాత, ఎందుకంటే ప్రభుత్వంలో ఏదైతే సూపర్ సిక్స్ చంద్రబాబు నాయుడు గారు చెప్తే అది కంప్లీట్ అయిపోతే బస్సు యాత్ర అయిపోయిన తర్వాత దాని తర్వాత వచ్చి పొలిటికల్గా ఏదైతే ఉన్నాయో పేదవారు ఎవరైతే ముస్లింలు ఉన్నారో, ఎందుకంటే వాళ్ళ శ్రమ అంతా పాపం మసీదు కట్టుకోవడంలో పోయిన పాత్ర లేదు. తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని ప్రారంభించింది చంద్రబాబు ఎన్టీ రామారావు గారు. దాన్ని మూడు పూలు ఆరు కాయలు చేసి చంద్రబాబు నాయుడు గారు. అంతవరకు కానీ ఇంతవరకు లేదు. ఇప్పుడు చూస్తున్నారు మీరు, తల్లికి వందనం భారతదేశంలో కాదు ప్రపంచ దేశాలు కూడా ఇవ్వలే. అరవై ఏడు లక్షల మందికి ఈరోజు దాదాపుగా పదివేల కోట్ల రూపాయలు ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. ప్రభుత్వం కష్టాల్లో ఉండి మన ప్రభుత్వంకు అన్ని రకాలుగా వనరులు తక్కువైనా కూడా ముందు ఏదైతే ప్రజలకు వాగ్దానం చేసిందో దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి సూపర్ సిక్స్లో ఒక భాగ అంతర్భాగమైనటువంటి తల్లికి వందనం పది కోట్ల రూపాయలు, రైతు బంధు కార్యక్రమంలో దాదాపు మూడు కోట్ల పైచిలుకు అవుతుంది, వాళ్ళకు కూడా ఇవ్వాలి. అలా ఉచిత బస్సు కార్యక్రమం ఉంది, గ్యాస్ ఇచ్చినాము. లోన్ ఏదైతే ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీలో ఇవ్వడం జరుగుతుంది పెన్షన్. పెన్షన్లు కూడా మరి కొన్ని వేల కోట్లు, తొమ్మిది వేల కోట్ల రూపాయలు పెన్షన్లు అవుతాయి. ఇవన్నీ మన ప్రభుత్వం దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాల కోసం వస్తుంది. దాంతోపాటు అభివృద్ధి కూడా చెందాలా, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాలా, ప్రజాహిత సంక్షేమ కార్యక్రమాలు కూడా చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు ప్రభుత్వం ముందుకు సాగుతూ ఉంది. దానికి ఈరోజు తల్లికి వందనానికి ముఖ్య కారణం లోకేష్ బాబు గారు. ఆయన శ్రమ, ఆయన కష్టం ఎంతమందికి రావాలా, ఎంతమంది ఆ బిడ్డలు ఉంటే అంతమందికి ఇస్తారు అని చెప్పడం వాగ్దానం చేయడం జరిగింది. ఆరు మంది పిల్లలు ఉన్నా కూడా ఆరు మంది పిల్లల తల్లులు కూడా తీసుకోవాలి, ఎంతమంది ఉన్నారు రాష్ట్రంలో అందరికీ తీసి అందరూ కూడా వేయడం జరిగింది. చాలా సంతోషదాయక విషయం. ఇప్పుడు మన రాష్ట్రంలో కూడా దాదాపుగా నలభై రెండు లక్షల మందికి ఇస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండు అరవై ఏడు లక్షల మంది ఈరోజు లబ్ధిదారులకు రాష్ట్రంలో తల్లికి వందనం ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా మైనార్టీల్లో కూడా ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. మైనార్టీలు డి, మైనార్టీ బి, డిలో ఉండే నూర్భాష సోదరులు కానీ, అదేవిధంగా దూదేకుల సోదరులు కానీ, కటిక సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకా వాళ్ళు లెక్క రాలే నాకు, అది బీసీలో. కాబట్టి ఏదైతే మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ తరఫు నుంచి ఇచ్చిన డబ్బులు అయితే ఉన్నాయో మా దగ్గర వచ్చినాయి. అవి దాదాపు ఏడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు ఓన్లీ మైనార్టీ ముస్లింలకు ఇక్కడ నుంచి ఇవ్వడం జరిగింది. అవి కాక అవి కలుపుకుంటే దాదాపుగా మళ్ళీ ఒక కోటి రెండు వందల నూట యాభై కోట్లు, నూరు కోట్ల పైన నూట యాభై కోట్లు అయింది. అంటే మొత్తం దాదాపు ఎనిమిది తొమ్మిది వందల కోట్ల రూపాయలు మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం అనేది చాలా సంతోషదాయక విషయం అని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాను.
మన నియోజకవర్గంలో కానీ ఎక్కువ జరిగింది.
మళ్ళీ మన ఈ నియోజకవర్గంలో కూడా సామాన్య కొన్ని వందల కోట్ల రూపాయలు వంద ఇచ్చారు, ఎన్ని ఇచ్చారు పిల్లలకు.
చాలా చెప్పారు, చాలా
దాన్ని చాలా చాలా సంతోషపడుతున్నారు. అదే గ్యాస్ ఇచ్చినాము అనుకుని ఏ విధైతే చెప్పాము అవన్నీ ఉన్నాయి.
సంతోషపడుతున్నాను సార్.
అదే ఇరవై ఒకటి తేదీ కూడా ఇప్పుడు మంత్రులు కూడా అందరూ రమ్మన్నారు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నానికి.
రేపు రైతు ఇది
అక్కడ కూడా ఈవెంట్ ఉంది కాబట్టి ప్రధానమంత్రి గారు వస్తున్నారు కాబట్టి అక్కడ ఈ యోగా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం యోగా కార్యక్రమం nandyal చేసుకుని నేను కూడా హైదరాబాద్ పోవడం జరుగుతుందేమో అనుకుంటున్నాను. ఎందుకంటే కలెక్టర్ గారు ఫోన్ చేశారు, సార్ మీరు ఒకసారి ఉండిపోండి అని చెప్పి. రేపు యోగా కార్యక్రమం కూడా మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేశారు. ఆ యోగా కార్యక్రమం చూసుకుని అలా మనము కూడా అందులో భాగస్వాములతో విశాఖపట్నం జరిగే ప్రధానమంత్రి గారి ఏదైతే ఉన్నాయో కార్యక్రమం, యోగా కార్యక్రమం కూడా దాన్ని కూడా జయప్రదం చేయాలి. రెండు కోట్ల మంది దీంట్లో పాల్గొనాలి. యోగా అనేది ప్రతి ఒక్కరికి అవసరం ఉంది ఈ రోజుల్లో. ఎందుకంటే ఫుడ్ స్టైల్ మారిపోయింది. మనం ఈ రోజుల్లో ఈ జంక్ ఫుడ్ వల్ల చాలా అనారోగ్యాలకు పాలవుతున్నారు కాబట్టి కనీసం మానసికంగా మనం ఆరోగ్యంగా ఉండాలా. అంటే మన చేతుల్లో ఏం లేదు. నేను చూశారు ఫ్లైట్ యాక్సిడెంట్, అందరూ ఎంతో సుఖ సంతోషం అందరి ఫ్యామిలీస్ని పంపించారు.
ఫ్లైట్ యాక్సిడెంట్
క్షణంలో ఏం జరిగిపోయింది? దేవుడు ఒకరిని బతికించిన అంటే అది ఎంత మన చేతుల్లో లేదు, అంత భగవంతుడి చేతుల్లో ఉంది. మన దగ్గర ఏం లేదు, ఏం తను మనం అనుకునేది ఏం జరగదు, ఆయన జరిగి అనుకునేది జరుగుతుంది.
మన మండలంలో కానీ
రెండు వందల నలభై మందిని ఒప్పుకున్నాం.
కాబట్టి ఒక చూడు, ఒక తల్లి చూశారు, వాట్సాప్లో చూశాడు, చూసి వేసాడు.
చాలా అభివృద్ధి జరిగింది సార్.
ఆ కొడుకు చూపెట్టి తన తల్లి భోజనానికి పోయింది. అది పడతానే తల్లి ఉరుకులాడుకుంటూ పోయి చూపించాడు. పోయి ఆమె కూడా అంగి అగ్నిగుండంలో పోయి పిల్లల్ని కాపాడడానికి పోయింది. ఆమె కూడా కలిసి తల్లి ప్రేమ ఎలాంటిదో జరుగుతుంది. కాబట్టి అది జరిగినా ఏం జరుగుతుంది, ఏ క్షణం ఏం జరుగుతుంది తెలియదు. ఇందాక ఏదో టీవీలో చేస్తా ఉంది, ఎవరు ఆమె సినిమా యాక్టర్ హీరోయిన్ ఎవరు ఆమె భర్త ఇదే చెప్తున్నాడు, ఏదో స్పోర్ట్స్ ఆడి పోయినాడు, చచ్చిపోయాడు.
దేవుడు
అంతే అంతే అంత భగవంతుడే. అదే చెప్పేది కదా, ప్రార్థన చేసేది అంతే చెప్పేది. మన చేతులు ఏం లేదు. గాడ్ is great, అల్లా హోక్బర్, ఆయన మించిన వాడు లేడు అని. ఏమే అన్నిటికీ ఆయన్నే is great. సరే, అంతా సర్వేశ్వరుడే, ఆయన చేతిలో ఉంది, మన చేతిలో ఏం లేదు.
మన మండలంలో కానీ గోస్పాడు మండలంలో కానీ బాగా అభివృద్ధి జరిగింది సార్.
ఈశ్వరుడే. చెందాలి, ఇంకా చెందాలి. మనం ఇవి లేకపోతే కనుక ఏ ఏ ఏ గ్రామానికి వాళ్ళకి కన్సర్న్ చేసాం అభివృద్ధి కార్యక్రమాలు కూడా. కొన్ని వెసులుబాటులో వాళ్ళలో ఉండాలి, కొన్ని షేర్ చేసి కలిసి చేసుకుందామని. ఇప్పుడు ఊర్లో నుంచి పోవాలని పట్టుబట్టాడు. సరే ఒకసారి మీరు కూర్చొని మాట్లాడుకొని మళ్ళీ అక్కడ కొలతలేసి పంచాయతీ రాజా లేకుంటే దాన్ని తీసుకుంటే అదే చెప్తారు.
రెండు మాటలు కొలతలు వేసినారు సార్ బజార్ ఊర్లో.
దాన్ని చేద్దాం.
ఎట్లయినా ఊరు వెడల్పు చేయాలి సార్ మాకు.
గత ప్రభుత్వం వేరు, ఈ ప్రభుత్వం వేరు.
ఊరు కాదు, నీ నీకు మండలము ఈడ మార్చింది నేనే.
శబాస్,
గతంలో మండల హెడ్ క్వార్టర్ ఇది కావాలని పాత పితృ పేరు చెప్పాను నేను, వాళ్ళు మార్చి చెప్తేనే ఈడ మార్చిన. అప్పుడు అధికారులు కూడా దీన్ని సమర్థించారు, సార్ మంచి పని చేశారు, రోడ్డు మీద పెట్టారు. నాకు మా మిత్రులతో పెద్ద గొడవ అయింది నాకు ఆ రోజుల్లో, దాదాపు నలభై ఏళ్ళ కిందట. బాగా ఇంగ్లో ఉంటాను ఆ రోజు నేను గొడవ పడినా కూడా ఈయనే పెట్టా,
మంచిది సార్.
అందుబాటులో ఉండాలని. కాబట్టి మండల హెడ్ క్వార్టర్ కాబట్టి ఇంకా బ్రహ్మాండ హెడ్ క్వార్టర్ రాగా రూపు స్వరూపాలు మారాలా, ఇంకా పెద్ద కావాలా గ్రామం ఇది. నేను nandyal దగ్గరలో ఉంది అన్ని. ఇప్పుడు ప్రతిరోజు డెవలప్ కావాలంటే ఉదయం లేస్తారు nandyalకు వస్తారు మీరు, nandyal మీరు ఖాళీ చేయమంటారు, సాయంత్రం రాత్రి అయితే ఏడుకు ఎనిమిదికి వస్తారు. ఇది నేను ఏం డెవలప్ అవుతాయి ఇక్కడ కార్యక్రమాలు
మనం వచ్చినాకనే డెవలప్మెంట్ అవుతుంది.
డెవలప్ చేయాలి, ఇంకా చేయాలా. బైపాస్ రోడ్ కూడా ఇస్తాము.